So hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించిన ఎంపిక జాబితాల గురించి వార్తాపత్రికలో ప్రకటించిన న్యూస్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, నేడే మెగా DSC ఎంపిక జాబితాలు అని చెప్పేసి సుమారు 16,000 మందికి ఉద్యోగాలు. సో కంప్లీట్ పోస్టులు వచ్చేసి 16,347 అవుతున్నాయి. సో మెగా డిఎస్సిలో కీలకమైన ఉద్యోగ ఎంపిక జాబితాను పాఠశాల విద్యాశాఖ సోమవారం ప్రకటించనుంది. ఎవరెవరు ఉద్యోగులకు ఎంపికయ్యారు అనే పేర్లతో తుది ఎంపిక జాబితాలు విడుదల చేయనుంది. వీటిని జిల్లాల కలెక్టర్, డిఈఓల కార్యాలయాల్లో అందుబాటులో ఉంచుతారు. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన apcfs.in వెబ్సైట్లో అప్లోడ్ అయితే చేస్తామని DSC 2025 convener Krishna Reddy ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. కాగా నోటిఫికేషన్లో పేర్కొన్న 16,347 పోస్టులకు గాను సుమారు 300 పోస్టుల పైగా మిగిలిపోయినట్లు తెలిపింది. దాదాపు 16,000 మంది అభ్యర్థుల పేర్లను ఎంపిక జాబితాలో ప్రకటించనున్నారు. సో పలు మేనేజ్మెంట్లు, కొన్ని సామాజిక వర్గాల్లో అభ్యర్థులు లేకపోవడంతో ఈ పోస్టులు మిగిలాయి. తొలుత 600 పైగా పోస్టులు మిగిలే పరిస్థితి ఏర్పడగా మిగిలిన పోస్టులను వీలైనంత మేర తగ్గించేందుకు 7 విడతల అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన అయితే పిలిచారు. ఆ అభ్యర్థులు ఏమైనా కారణాలతో తిరస్కరణకు గురైతే ఆ తర్వాత మెరిట్ ఉన్న వారిని ఈ నెల 13వ వరకు సర్టిఫికెట్ల పరిశీలన పిలిచారు. దీంతో చివరికి దాదాపు 16,000 మంది పోస్టులకు సంబంధించి ఎంపికై ఉద్యోగాలు సాధించారు. మిగిలిన పోస్టులకు తర్వాత డిఎస్సిలో భర్తీ చేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 19న సో అమరావతి సచివాలయంలో వారికైతే ఇక్కడ చూడవచ్చు సభ నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్లు అయితే ఇవ్వనున్నారు. సో సీఎం చంద్రబాబు గారు అయితే ఇస్తారు. 30,000 మందికి పైగా పాల్గొనేలా శిక్షణ ఏర్పాటైతే చేస్తున్నారు. అనంతరం ఈ నెల 22 నుంచి 29 వరకు కొత్త టీచర్లకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. దసరా సెలవుల అనంతరం బడులు తెరుచుకునే రోజున కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరేలా అధికారులు చర్యలు చేపట్టారు. అదేవిధంగా పకడ్బందీగా మెగా DSC ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా 16,347 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్ 20న మెగా DSC notification విడుదల చేసింది. కన్వీనర్ కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఏప్రిల్ 20 నుండి మే 15 వరకు దరఖాస్తు స్వీకరించగా 3,36,300 మంది అభ్యర్థుల నుంచి ఇక్కడ 5,77,670 పోస్టులకు దరఖాస్తులు అందాయని, జూన్ 6 నుంచి జూలై 2 వరకు DSC పరీక్షలు నిర్వహించామని పేర్కొన్నారు. అనంతరం ప్రాథమిక తుది కీలైతే విడుదల చేశామని, TET మార్కుల సవరణలో పలుమార్లు అభ్యర్థులకు అవకాశం కల్పించామని పేర్కొన్నారు. సో పకడ్బందీగా అయితే DSC జరిగిందని చెప్పి చెప్పారు. ఓకేనా? సో ఇదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.